రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు మండల, జిల్లా ప్రజా పరిషత్ ఎన్నికల నిమిత్తం సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండల వ్యాప్తంగా అన్ని గ్రామాలలో పోలింగ్ స్టేషన్ల ఏర్పాటు ప్రక్రియను తనిఖీ చేస్తున్నట్లు MPDO రాంప్రసాద్ తెలిపారు. మండల ఎంపీఓ పరశురాములతో కలిసి కుకునూరుపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పోలింగ్ కేంద్రాలను తనిఖీ చేశారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు మండలంలోని అన్ని గ్రామాలలో పటిష్టంగా పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల ప్రకారంగా మా మండల ప్రజా పరిషత్ అండ్ జిల్లా ప్రజా పరిషత్ ఎన్నికల నిమిత్తము పోలింగ్ స్టేషన్ల తనిఖీలో భాగంగా ఈరోజు కుకునూరుపల్లి జిల్లా ప్రజా పరిషత్ రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పోలింగ్ స్టేషన్లను ఏర్పాటు చేయడానికి గాను గదులను పరిశీలించడం జరిగింది. అందు అదేవిధంగా ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ అండ్ రిసెప్షన్ సెంటర్ కూడా ఇదే ఇందులోనే ఉంటుంది కాబట్టి వాటి ఏర్పాట్ల గురించి కూడా మళ్ళీ ముందస్తుగా మా ఎంఈఓ గారు, మా ఎంపీఓ గారితో సహా అందరం కలిసి వీటిని ఎట్లా ఏర్పాటు చేయాలి అనేది చర్చించి పోలింగ్ స్టేషన్లను కూడా గుర్తించడం జరిగింది. ఇదే విధంగా మండలంలోని అన్ని గ్రామాలలో కూడా కూడా పోలింగ్ స్టేషన్లను గుర్తించడం జరిగింది. ఈ రోజు నాటికి మనం మేము తయారు చేసి సాయంత్రం వరకు జిల్లా పరిషత్ కలెక్టర్ గారికి అప్రూవల్ నిమిత్తం పంపించడం జరుగుతుంది. ఆరో తారీఖు నాడు డ్రాఫ్ట్ పోలింగ్ స్టేషన్స్ ప్రకటించడం జరుగుతుంది. అదేవిధంగా అభ్యంతరాలను ఎనిమిదో తారీఖు వరకు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎనిమిదో తారీఖు నాడు కూడా అన్ని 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 మండల పార్టీ స్థాయి అధికారుల ప్రజాప్రతినిధులతోని ఇటు అభ్యంతరాల పైన సమావేశం నిర్వహించి వారిని కూడా అభ్యంతరాలు స్వీకరించి పదో తారీఖు నాడు ఫైనల్ పోలింగ్ స్టేషన్లు కానీ ఓటర్ లిస్టులు కానీ ప్రచురించడం జరుగుతుంది.